Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో నోట్లో వేయగానే మెల్ట్ అయిపోయేటువంటి బేసన్ బర్ఫీని స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మన ఛానల్లో స్వీట్ రెసిపీస్ చాలానే ఉన్నాయి. మీరు కనుక స్వీట్ లవర్స్ అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని స్వీట్ రెసిపీస్ని ట్రై చేసి చూడండి. ముందుగా ఒక మిక్సర్ జార్లోకి 3/4 కప్పు పంచదారని వేసుకొని దీన్ని ఫైన్ పౌడర్గా తయారు చేసుకోవాలి. మనం ఈ బేసన్ బర్ఫీకి పాకం పట్టాల్సిన అవసరం లేదు, షుగర్ పౌడర్ తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బేసన్ బర్ఫీని వేసుకోవడానికి ఒక ప్లేట్లో కానీ టిన్లో కానీ నెయ్యిని అప్లై చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు రెసిపీని తయారు చేయడానికి ముందుగా అరకప్పు నెయ్యిని ఒక ప్యాన్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యితో పాటు ఆయిల్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల రవ్వను యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ రెసిపీని నెయ్యితోనే తయారు చేసుకోవాలంటే అరకప్పు నెయ్యిని పూర్తిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పుల శనగపిండిని వేసుకొని లో ఫ్లేమ్లో ఈ నెయ్యితో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ముందుగా ఉండలుండలుగా ఉంటుంది, కలిపే కొద్దీ మనకి నెయ్యి అనేది ఈ శనగపిండిలోంచి బయటకు వచ్చేస్తుంది. అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు మనకి అరగంట టైం అనేది పడుతుంది. టైం పట్టినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు 20 మినిట్స్ దాకా ఇదే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పంచదార పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార పొడిని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. ముందు మనకి ఇలాగే ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉన్నట్లయితే మనకి పంచదార అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇది పూర్తిగా కరిగిపోయి ఒక ముద్దలాగా తయారవుతుంది. దీన్ని ప్యాన్లోకి వేసుకోవాలి. దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ కేక్ టిన్లోకి వేసుకొని సమానంగా దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా సమానంగా చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పిస్తా బాదంని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నట్లయితే మనకి ఇది బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు అరగంట తర్వాత దీన్ని మనం పీసెస్గా కట్ చేసుకోవచ్చు. మనకి ఇది డీమోల్డ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. ఎందుకంటే మనం బటర్ పేపర్ వేసి నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి డీమోల్డ్ అనేది చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరంగా స్వీట్ షాప్ స్టైల్లో మనకి బేసన్ బర్ఫీ అనేది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా తయారు చేసేసుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి బేసన్ బర్ఫీ మనకి రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.